ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత. అయితే ఇక్కడ దేహి అని చెప్పడం వలన మరణము అనేటువంటిది కేవలం శరీరానికే సంభవిస్తుంది, కానీ శరీరాంతర్గతంగా ఉన్నటువంటి ఏ యొక్క దేహి అని పిలువబడే శరీరి అని పిలువబడేటువంటి ఆత్మకు కాదు అనేటువంటి విషయం మనకి తేటతెల్లంగా తెలుస్తున్నది కదా. అంటే శరీరాలు మారుచూ ఉన్నప్పటికీ కూడా ఒక ఉపాధి తర్వాత మరొక ఉపాధి వాని యొక్క కర్మవాసనను అనుసరించి వాడు పొందేటువంటి ఉపాధులు మారుతూ ఉన్నప్పటికీ కూడా ఆ ఉపాధి అంతర్గతంగా ఉన్నటువంటి సాక్ష్యకు ఆత్మ అయితే కొంచెమైనా కూడా మారకుండా అలా నిశ్చలంగానే ఉంటుంది. వాడు మనుజుడి నుండి జంతువులుగా, జంతువుల నుండి క్రిమికీటకాదులుగా, లేదా చర వస్తువులైనటువంటి వాటిగా, లేదా అచర వస్తువులు వృక్షాదులుగా, శిలలుగా ఉన్నప్పటికీ కూడా లోపల ఉన్నటువంటి ఆత్మ అనేటువంటిది ఎప్పటికీ మారదు. అది మాత్రం నిశ్చలంగానే ఉంటుంది. అదే కదా జీవుని యొక్క వాస్తవమైనటువంటి స్వరూపం, శాశ్వతమైన పరిపూర్ణమైన అచలమైనటువంటి ఆత్మతత్వం. ఇదంతా దేహానికి ఉన్నదా అంటే కాదు అని చెబుతూ, అంటే ఇక్కడ దేహము అనేటువంటిది జీవుడు వీనిలో శరీరము, మనసు, ఆత్మ అనేటువంటి ఈ మూడు కూడా జీవునికి కలవు. వీటిల్లో ఒకదానికంటే ఒకటి ఇంకా కూడా అతి సూక్ష్మంగా ఉన్నవి. అయితే ఈ యొక్క పంచభూతాలు ఆకాశవాయువు అగ్ని జలాలతో జల పృథ్వులతో ఏర్పడినటువంటి ఈ యొక్క వాటి యొక్క సమ్మిశ్రితంతోటే ప్రతి ఒక్క దేహము కూడా ఏర్పడుతుంది. ఆ దేహాన్ని మరి ఏది బాధిస్తుంది అంటే పంచభూతాలతో తయారైనటువంటి వస్తుజాలాల చేతనే శరీరము, స్థూలమైన శరీరాన్ని మాత్రమే వాటి చేత బాధింపబడుతుంది. కానీ సూక్ష్మమైనటువంటి మనసుని పంచభూతాలతో తయారైనటువంటి వస్తువుల చేత బాధించడం సాధ్యం కాదు. అలాగైనప్పుడు ఇంకా మనస్సు కంటే కూడా అతి సూక్ష్మమైనటువంటి ఆత్మతత్వాన్ని బాధించడం సాధ్యపడుతుందా? కాదు కదా. అంటే ఆ యొక్క సత్య వస్తువు దృష్టి యందు చూసినట్లయితే, జ్ఞాన దృష్టితో చూసినట్లయితే పంచవింశతి తత్వాలతో ఏర్పడినటువంటి స్థూలదేహం కానీ, 17 ఇంద్రియాలతో ఏర్పడినటువంటి సూక్ష్మదేహం కానీ, ఈ రెండు కూడా ఆత్మయందే కల్పించబడినవి. ఎలాగంటే రజ్జు సర్పములాగానే తాటి యందు పాముని తాడు, తాడు యందు పామును కల్పించుకుంటాం, భయపడతాం. ఎప్పుడైతే అది పాము కాదు అని తెలుసుకున్నామో అక్కడ ఉండేటువంటిది తాడే కదా. అలాగే స్థూలమని సూక్ష్మమని ఈ దేహాలే నేనని, స్థూల దేహం అబద్ధమంట, సూక్ష్మదేహం నిజమంట, లింగ శరీరం అబద్ధమంట, మరి ఏ యొక్క ఆనందమయమైనటువంటి కోశం ఉన్నదో అది నిజమంట, అది కూడా అబద్ధమంట. ఈ యొక్క పరమాత్మ తత్వాన్ని అనుసరించినటువంటి ఆత్మజ్ఞానమే సత్యమంట. ఆ జ్ఞానము చేత వాడు ఆ జ్ఞానము కూడా లీనమైనటువంటి ఏ తత్వమైతే సర్వానికి అధిష్టానమై ఆశ్రయమున్నదో అది సత్యము అనే విషయాన్ని తెలియాలి అంటే స్థూలాన్ని వదులుకోవాలి, సూక్ష్మాన్ని వదులుకోవాలి, దాన్ని వదులుకునేటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా కల్పించబడినటువంటి వస్తువులు అని దేని యందు ఆరోపించాం? వీటిని అధిష్టానమునందు ఆరోపించాం. ఎలా? అధిష్టానం ఏమై ఉన్నది? తాడై ఉన్నది. ఏం ఆరోపించాం? పాము అని ఆరోపించాం. అలాగే ఇక్కడ అధిష్టానం ఏమై ఉన్నది? సర్వవ్యాపకమైనటువంటి ఒకే వస్తువైన పరమాత్మ తత్వం. దాని యందు మనం ఏం ఆరోపించాం? జగత్ అంటాం, ప్రపంచం అంటాం, ప్రకృతి అంటాం, విశ్వం అంటాం, శరీరాలంటాం, దృశ్యం అంటాం, లోకం అంటాం, భువనాలంటాం, బ్రహ్మాండాలంటాం. ఇవన్నీ అనేక రకాలైనటువంటి ఆరోపిత వస్తువులు, ఎవరి వాళ్ళ యొక్క బోధనా సౌకర్యం కోసం చేసుకునేటువంటి ఆరోపిత వస్తువులు. అయితే ఈ ఆరోపిత వస్తువుల వల్ల మనం ఎన్ని కోటాను కోట్లుగా ఆరోపించుకున్నప్పటికీ కూడా అధిష్టాన వస్తువును ఒకంతైనా సరే కదల్చగలవా, బాధించగలవా అంటే బాధించలేవు. ఎలాగంటే ఎండమాములలో నీరు లేదు, మృగతృష్ణ జలం అంటే ఎండమావుల్లో నీళ్లున్నవే? లేవు. లేకపోయినా మరి నీళ్లు కనబడుతున్నవిగా, కనబడుతున్నవి. ఎక్కడి నుండి అంటే తప్తమైనటువంటి సూర్యకిరణాల చేత, ఆ యొక్క వాయువు యొక్క చలనాల చేత నీరు తరంగాలుగా కనబడుతూ ఉండడం దాని యొక్క స్వాభావికం. వాస్తవానికి అక్కడ ఎక్కడా కూడా నీరు లేదు, నీరు లేనిదే ఎడారి. ఆ ఎడారిలో మాత్రమే నీటి చలము ఉన్నట్టు, కెరటాలు వచ్చినట్టు ఇదంతా దేని ద్వారా కనపడుతుంది? సూర్యకిరణాల యొక్క మరి తాపము చేత ఏర్పడినటువంటి వాయు చలనాదుల ద్వారా తరంగ రూపంలో నీరు ఉన్నట్లు భ్రమణ కల్పిస్తుంది. ఆ నీటిని తీసుకొని వచ్చి ఊషర క్షేత్రాన్ని తడిపినట్లుగా, అంటే మనం పండటానికి యోగ్యము కానటువంటి, వర్షాలే పడనటువంటి ఎడారి భూముల్ని ఎండమావి నీటితో తడపగలమా? తడపలేము కదా. అసలు తడపజాలదు కదా. ఎందుకు అంటే తడపడానికి ముందు నీరు లేదు, నీరు లేకపోయినా నీరు కనబడుతుంది. అలాగనే ఇక్కడ నీరు ఎలా కనబడుతుంది అంటే సూర్యకిరణాల యొక్క స్వాభావికత. సూర్యాస్తమయం తర్వాత మరి నీకు అటువంటి ఎండమావి అక్కడ ఒక నీరు ఉండాలి కదా, మరి నీకు అక్కడ నీరు లేదు కదా అంటే అది సూర్యకిరణ ప్రభావం చేత ఏర్పడినటువంటిది. అయితే అది సూర్యాస్తమయం తర్వాత అక్కడ నీటి చలమా లేదు, అసలు నీరు లేదు. అది కనబడినప్పుడు కూడా నీరు లేదు. అలాగే ఈ ఆత్మ యొక్క ఇటువంటి స్వభావాన్ని అంటే ఆత్మ అనేటువంటిది సర్వవ్యాపకము. అది మనము ఎందెందు చూస్తే అందందు కనబడుతుంది. ఎందుకు అంటే అది ఒకచోట పరిచ్ఛిన్నమైనటువంటిది కాదు, ఆ పరిమితమైనటువంటి వస్తువు. చిచ్చక్తి స్వరూపంలో, సత్తా సామాన్య రూపంలో, సర్వేక సమస్తము సర్వవ్యాపకంగా అది సర్వత్రా తానే వెలయుచూ ఉన్నప్పుడు నువ్వెక్కడ చూసినా అక్కడ కనపడుతుంది, నువ్వు చూడకపోయినా కనబడుతూ ఉంటుంది. ఎందుకు? నువ్వు చూడలేని దృష్టి నీ దగ్గర లేదు. విజ్ఞానము అనేటువంటి నేత్రము ద్వారా, తత్వ విచారణ అనేటువంటి జ్ఞానము ద్వారా మాత్రమే నీవు దానిని చూడగలవు. అంతేకాని ఈ యొక్క పై పై మాటలతోటి, ఏదో శాస్త్రవచనాలతోటి చూసేటువంటి వస్తువా పరమాత్మ వస్తువు అనేటువంటిది కాదు కదా. ఆ విధంగా ఆత్మ యొక్క ఇటువంటి స్వభావాన్ని సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైన నిత్య నిరతిశయానందమైనటువంటి పరమాత్మ తత్వము తప్ప మరొకటి లేదు. అది నేనే అనేటువంటిది ఎప్పుడైతే ఎల్లప్పుడూ కూడా స్మరణ మననము అనేటువంటిది చేస్తూ దాని పట్లే అనుసంధానం చేస్తూ అది మాత్రమే గుర్తు ఉంటే అప్పుడు ఆ జీవునికి ఇక పరిమితం అనేటువంటి పరిచ్ఛిన్నం అనేటువంటిది నశిస్తుంది. పరిమితం ఉన్నంతసేపు ఈ శరీరం పోతుందేమో, దీన్ని కాపాడుకోవాలి, దీన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి అనేటువంటి ఆలోచనలు ఆ క్రియలే చేస్తూ ఉంటాం. నేను ఈ యొక్క పరిచ్ఛిన్నమైనటువంటి దేహాన్ని నేను కాను, అపరిమితమైన అపరిచ్ఛిన్నమైన అఖండమైన తేజస్వరూపం పరమాత్మనే నేను అనుకున్నప్పుడు వానికి భయం ఉంటుందా? ఉండదు. పరిమిత స్థానం నుండే అపరిమిత స్థానానికి ఎదిగిన జ్ఞానం వాని సొంతమైనప్పుడు వాడికి అపరిమితమైనటువంటి ధైర్యమే చేకూరుతుంది అనే చెబుతూ, అంతేకాదు ఆత్మ యొక్క అటువంటి అవినాశిత్వాన్ని, అంటే ఆత్మ అనేటువంటిది ఎప్పటికీ నశించదు అనేటువంటి విషయాన్ని గురించి పరమాత్మ మళ్ళీ కూడా తిరిగి తెలియజేస్తూ ఉన్నాడు. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ నిత్య సర్వగతస్థాణురచలోయం సనాతనః.
సరే, ఆత్మ అనేటువంటిది సర్వవ్యాపకము. ఆ సర్వవ్యాపకమైనటువంటి ఆత్మ దేని చేత అంటే దేని చేత ఛేదింపబడజాలడు, దేని చేత అగ్ని చేత కూడా దహింపబడజాలడు, నీటి చేత తడుపబడజాలడు, గాలి చేత ఎండింపబడజాలడు. అతడు ఎందుకని అంటే తనే నిత్యము, తనే సత్యము. తన యొక్క నిత్య సత్య శాశ్వతత్వం ద్వారానే ఈ యొక్క ఛేదింపబడేవి, దహింపజేసేవి, తడుపింపజేసేవి, ఎండింపజేసే ప్రతి ఒక్క మూల వస్తువులకి కూడా ఆధారము, ఆశ్రయము ఆ యొక్క పరమాత్మ వస్తువే అయి ఉన్నది. తన నుండి ఉత్పన్నమైన తనను కబలించదు కదా అని చెబుతూ అటువంటి నిత్య స్వరూపుడు, సర్వవ్యాపకుడు, స్థిరమైనటువంటి స్వరూపుడు, ఎటువంటి చలనము లేనటువంటి నిశ్చలుడు, పురాతనుడు అంటే శాశ్వతమైనటువంటి సిద్ధించినటువంటి వాడు అని చెబుతూ, ఎలాగంటే పంచభూతాలు అనేటువంటివి పాంచభౌతిక వస్తువుని మాత్రమే బాధించగలుగుతాయి. ఈ యొక్క ఆకాశము చేత, వాయువు చేత, అగ్ని చేత, మరి జలము చేత, పృథ్వీ చేత ఏర్పడినటువంటి దేహాలను మాత్రము ఈ పంచభూతాల చేత ఏర్పడినటువంటి వస్తువుల చేతనే బాధిస్తాయి. ఈ పంచభూతాలు బాధించాలన్నా కూడా ఆ పంచభూతాలతో నిర్మితమైనటువంటి వస్తువును మాత్రమే బాధించగలవు. ఆత్మ అయితే అది పంచభూతాత్మకమా అంటే కాదు కదా. ఎందుకు? పంచభూతాలకు కూడా మూలమైనటువంటిది ఆత్మ. మరి ఈ పంచభూతాలు తనకు మూలమైనటువంటి వస్తువుని ఏ విధంగా ఇబ్బంది పెడతాయి, ఎలా బాధించగలుగుతాయి? కాదు కదా. కాబట్టి వాటి యొక్క ప్రభావము ఆ యొక్క పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ స్థిర స్వరూపమైన సర్వవ్యాపకమైన నిశ్చలమైన పురాతనమైన నిత్యమైన సత్యమైన శాశ్వతమైన పరమాత్మ వస్తువుని ఈ యొక్క పంచభూతాత్మకాల యొక్క ప్రభావం పరమాత్మ వైపు పడదు, పడలేదు, పడజాలదు. అందుకే దానిని ఏమని చెప్పారు? నిత్య సర్వగత అంటే ఆత్మ కాలానికి దేశానికి కూడా అతీతము అనే కదా వివరించబడింది. ఇక్కడ ఏమున్నది? నిత్య అంటే శాశ్వతమైనటువంటిది, సర్వగత అంటే దేశానికి ఎక్కడ చూసినా కూడా సర్వవ్యాపకంగా కూడా అని చెప్పడం చేత ఈ రెండు పదాల చేత కూడా నిత్య సర్వగత అనేటువంటి ఈ యొక్క రెండు పదాల చేత కూడా ఆత్మతత్వము అనేటువంటిది ఒక కాలానికి లోబడేటువంటిది కాదు, ఒక దేశానికి అంటే ఒక ప్రదేశానికి లోబడేటువంటిది కాదు. ఇక్కడ భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు లోబడేటువంటిది కాదు. ఇంకా ఈ యొక్క స్వకీయమైన పరకీయమైనటువంటి ఈ యొక్క రకరకాలైనటువంటి దేశ కాలమాన స్థితులకు లోబడేటువంటి స్థితి కానే కాదు. అతీతము అని కదా చెప్పబడింది. అంటే ఇక్కడ నిత్యుడు అని ఎందుకు చెప్పారు? ఎల్ల కాలములలో కూడా ఉండేటువంటి వాడు కాబట్టే నిత్యుడు. నిత్యము, సత్యము, శాశ్వతము. నిత్యమైనది అంటే ఇక ఎల్లప్పుడూ ఉండేది, ఎప్పటి నుండి ఉన్నది అంటే దానికి భూతకాలంలోనూ ఉన్నది, జరుగుతూ ఉన్న కాలంలోనూ ఉన్నది, రాబోయే భావి కాలమునందు కూడా ఉంటుంది. అందుకే ఎల్ల కాలమునందు కూడా ఉండేటువంటి స్థిరమైనటువంటి వాడు నిత్యుడు. అంటే ఎల్ల ప్రదేశముల యందు కూడా సూది మొనమోపన సందు లేకుండా నిత్యము కూడా నిండి నిబిడీకృతమైనటువంటి వాడే కదా సర్వగతుడు, సర్వము వ్యాపించి ఉన్నటువంటి వాడు. అటువంటి వాడు దేశముల యొక్క కాలముల యొక్క రెండింటి యందు కూడా సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఆత్మ వానికి అతీతుడై వర్తిస్తూ ఉన్నాడు. అందుకే సర్వగతుడు అంటే ప్రపంచంలోని ప్రతి వస్తువు కూడా దేనికి లోబడి ఉన్నది? ప్రపంచము అన్నప్పుడు ఐదు భూతాల యొక్క కలయికలో ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రపంచమునందు మరి ప్రతి వస్తువు కూడా ప్రపంచం యొక్క నిర్మితమే, పంచభూతాల యొక్క నిర్మితమే. ఆ వస్తువు పంచభూతాలకు లోబడినటువంటి కాలానికి లోబడి ఉంటాయి. అయితే కాలము అనేటువంటిది కాలం గ్రహింపనేటువంటి పరమార్థము ఏదైనా సరే జగత్తునందు ఉన్నదా? లేదు. జగత్తు అన్నప్పుడు జాయతే గచ్చతే ఇది జగత్తు, వచ్చిపోయేటువంటి స్వభావం ఏదైతే ఉంటుందో అది పంచభూతాత్మకమైనటువంటిదే కదా. ఈ యొక్క అంటే కాలం గ్రహింపనటువంటి పదార్థము కాలంలో కలిసిపోనటువంటిది, కాలానుగుణంగా ఉన్నటువంటిది, ఏ యొక్క కాలం గ్రహించనటువంటి పదార్థం ఏదైనా సరే జగత్తులో వచ్చిపోయేటువంటి ఈ యొక్క ప్రపంచంలో ఉన్నదా అంటే లేదు. ఎలాగంటే ఈ బ్రహ్మాండాలన్నీ కూడా కాలగర్భంలో విలీనమైపోతాయి కదా. ఎలా ఉత్పన్నమైనవో ఎలా కొనసాగినవో అలాగే కాలగర్భంలో అవన్నీ కూడా కలిసిపోతాయి. ఈ ప్రకారంగా కాలము అన్నింటినీ మృంగివేస్తుంది, మొత్తాన్ని గ్రసించి వేస్తుంది. ఎందుకు అంటే ఈ జగత్తులో ఉన్న ప్రతి పదార్థము పాంచభౌతికమైనటువంటి పంచభూతాలతో ఏర్పడినటువంటి ప్రతి పదార్థాన్ని కూడా కాలం గ్రహించి వేస్తుంది. అటువంటి కాలాన్ని కూడా ఆత్మ మృంగివేస్తూ ఉన్నాడు. అంటే కాలానికి అతీతుడు, ఆత్మని కాలం ఏమీ చేయలేదు. అంటే కాలము అనేటువంటిది ఆత్మతత్వానికి లోబడి ఉన్నటువంటిది. కాబట్టే అతనికి అంతకాంతకుడు అనేటువంటి పేరు వచ్చింది. అంతకాంతకుడు అంటే, అంతకుడు అంటే యమధర్మరాజు. యమధర్మరాజే కదా కాలము అని చెప్పబడేటువంటిది. కాలయముడు అంటే ఆ కాలయముడికి కూడా అంతం చేసేటువంటి వాడు అంతకాంతకుడు. అంతకుడిని కూడా సర్వ జీవరాశిని అంతం చేసేటువంటి కాలమే యమధర్మరాజు. అటువంటి వానికి అంతకుడు అనే పేరు. సర్వాన్ని అంతం చేయగలిగినటువంటి సత్తా. ఆ అంతకుణ్ణి కూడా అంతం చేయగలిగినటువంటిది కేవలం పరమాత్మతత్వమే. అందుకే ఆ అంతకాంతకుడు అయినటువంటి కాలాన్ని కూడా మృంగివేస్తుంది ఆత్మతత్వం అనేటువంటి పేరు ఉన్నది కదా, అంతకాంతకుడు అనేటువంటి పేరు. అతడు ఎవరు అంటే పరమాత్మ, నిత్యమైన వాడు, అలాగే సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు. ఇందు అందు సందు లేక ఎక్కడ చూస్తే అక్కడే. నీవు చూడగలవా? చూడలేము. చూడటానికి చూడలేని అతీతమైనటువంటి స్థితిలో, అంటే జ్ఞానముతో కూడా చూడలేము, విజ్ఞానముతో కూడా చూడలేము. ఆ విజ్ఞానం పరమాత్మ తత్వమునందు లీనమైనప్పుడు పరమాత్మను నీవు అవుతావు. కానీ పరమాత్మకు ప్రత్యేకంగా నిలబడి ఈ యొక్క ఆత్మతత్వం ఎంత ప్రమాణం ఉన్నది, ఎంత ఎత్తున్నది, ఎంత విస్తారం ఉన్నది, ఎంత అనేటువంటి ఒక కొలతలు అనేటువంటివి మనం వేయగలమా? వేయలేము. ఎంత జ్ఞానం ఉంటే జ్ఞాన ప్రకారం అనువర్తిస్తాం, అది విజ్ఞాన సంపద. ఆ విజ్ఞాన సంపద అనేటువంటి సూక్ష్మమైనటువంటి తెలివి పరమాత్మ యందు లీనమైనప్పుడు పరమాత్మ తానవుతాడు. కానీ పరమాత్మను గురించి అంచనా వేసేటువంటిది కాదు. అందుకే సర్వము వ్యాపించి ఉన్నవాడు సర్వవ్యాపకుడు, నిత్యుడు. సమస్త చరముల యందు అచరముల యందు కూడా, చరాచర ప్రాణికోట్ల యందు కూడా అతడు ఎలా ఉన్నాడు అంటే సత్తా సామాన్య రూపంగానే వెలుగొందుచూ ఉన్నాడు. ఇక్కడ చరముల యందు కదిలే వాటి యందు ఆ తీరుగానే, అచరములు కదలనటువంటి వాటి యందు ఆ తీరుగానే, సమస్త ప్రాణికోట్ల యందు అంటే క్రిమికీటకాదులు కంటికి కనబడినటువంటి అతి సూక్ష్మమైన పరమాణు పరిమాణంలో ఉండేటువంటి సూక్ష్మజీవులకు కూడా ఆ పరమాత్మ దాని యొక్క అంతర్భూతంగా నిబిడీకృతమయ్యే ఉన్నాడు. ఏనుగంత శరీరాలకు, ఇంకా పెద్ద పెద్ద రాళ్లకు, పర్వతాలకు కూడా అంత స్థాయిలో ఆయన నిబిడీకృతమై ఉన్నాడు. అంటే సర్వేక సమస్తము సర్వము వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ చరాచర ప్రాణికోట్ల యందు, కదిలే వాటి యందు, కదలని వాటి యందు, స్థిరమునందు చరమునందు, సర్వేక సమస్తమునందు కూడా ఎలా ఉన్నాడు? సత్తా సామాన్య రూపంలోనే వెలుగొందుచూ ఉన్నాడు. పెద్ద మేరు పర్వతం పర్వత రూపంలోనే, చిన్న పరమాణు స్థితిలో ఉన్నటువంటి ధూళి దుమ్ము కణాలలో ఆ రూపంగానే, కదిలేటువంటి ఈ ప్రతి జంతువు యందు ప్రతి ప్రాణి యందు కదిలే రూపంలోనే, క్రిమికి క్రిమి అంతా, కీటకానికి కీటకమంతా, దోమకు దోమంతా, ఏనుగుకు ఏనుగంతా, ఏ విధంగా అంటే నదులకు నది అంతా, ఆకాశానికి ఆకాశమంతా, పృథ్వీకి పృథ్వీ అంతా, సర్వేక సమస్తము కూడా పరమాత్మ ఎలా ఉన్నాడు? సత్తా సామాన్య స్థితిలో. ఏ యొక్క ఉపాధికి ఎంత సత్తా అవసరమో అంత మాత్రమే ఉంటూ సర్వమునందు కూడా మరి వ్యాపించి ఉండి సర్వానికి నిర్లేపకంగా దేనికి అంటక సర్వానికి అధిష్టానమై ఆశ్రయమై ఉన్నటువంటి పరమాత్మ సత్తా సామాన్య రూపంలో సమస్త చరాచర ప్రాణికోట్ల యందు కూడా అతడు వెలుగొందుతూ ఉన్నాడు. ఆ వెలుగు లేకపోతే ఆ శరీరం, ఆ ఉపాధి అనేది కనబడకుండా పోతుంది, పతనమైపోతుంది. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకున్నట్లయితే ఇంకా పాపం చేయడానికి జీవుడు ఎట్లా సాహసిస్తాడు? ఎందుకు? చెప్పే నేను, వినే మీరు, చూసే అది, తినే ఇది, సర్వేక సమస్తము, ప్రతి ఆలోచన సహితం కూడా సర్వేక సమస్తం సర్వం దైవమయం, సర్వం ఆత్మస్వరూపం అయినప్పుడు ఒక చెడు సంకల్పం చేయాలన్నా, చెడు మాటలు మాట్లాడాలన్నా, మరి ఒక పాపకరమైనటువంటి క్రియ కానీ ఆలోచన కానీ చేయాలన్నా జీవుడు పరమాత్మతత్వం సర్వమయం అని తెలుసుకున్నటువంటి వాడు చెడు కార్యానికి పాపకార్యానికి పూనుకుంటాడా? అటువంటి ధైర్యాన్ని చేయడానికి వాడు సాహసిస్తాడా? కాదు కదా. కాబట్టి సర్వసాక్షియగు సర్వమునందు కూడా సర్వేక సమస్తమునందు కూడా ప్రతి ఒక్క ఉపాధి హృదయాంతర్గతమైనటువంటి అంతర్బహిర్వ్యాపకంగా సర్వము కూడా సర్వసాక్షిత్వ స్వరూపంలో ఉన్నటువంటి పరమాత్మ ఎక్కడ వ్యాపించాడు అని చెప్తాం? సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఖాళీలో వ్యాపించి ఉన్నాడు, పంచభూతాల యందు వ్యాపించి ఉన్నాడు, సర్వేక సమస్తమునందు వ్యాపించి ఉన్నాడు, కదిలే వాటి యందు, కదలని వాటి యందు, పారే వాటి యందు, ఘనీభవించిన మంచునందు, సర్వమునందు కూడా పరమాత్మే వ్యాపించి ఉన్నాడు. అలా సర్వమునందు తాను ఉన్నప్పుడు సమస్తాన్ని చూడడా? సమస్తాన్ని కూడా అంటే కొన్ని కోటాను కోట్ల అయినటువంటి రోమానికి ఒక కన్నులాగానే సర్వాన్ని సమస్తాన్ని కూడా చూస్తూ ఉన్నటువంటి అతని యొక్క సన్నిధి యందు. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? సర్వము పరమాత్మే అయ్యున్నప్పుడు మనం కూడా పరమాత్మ యందే ఉన్నాం. పరమాత్మ మన యందు ఉన్నాడు. హృదయస్థమైనటువంటి పరమాత్మ మనం చేసేటువంటి చెడు ఆలోచనలకి, పాపపు ఆలోచనలకి, దుర్మార్గమైనటువంటి ఆలోచనలకి, విధి నిషేధాలు లేకుండా చరించేటువంటి క్రియలకు పరమాత్మ స్వరూపము చూడడం లేదా, హెచ్చరించడం లేదా? అయినా మనం ఆగుతున్నామా? లేదు. ఎందుకు అంటే లోపల ఉన్నటువంటి పరమాత్మను మనం గుర్తించట్లా, అందుకే మనకు భయం వేయడం లేదు. అలా ఎప్పుడైతే భీతి చెందుతాడు అంటే తాను చేయబోయేటువంటి తప్పిదానికి భీతి చెందుతాడు, తన యొక్క శారీరకమైన రాకపోకలకు భీతి చెందుతాడు. అంటే సర్వేక సమస్తమైన సర్వమునందు నిండి ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని గురించి ఎవడైతే తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని కోసం ప్రయత్నిస్తూ ఆ జ్ఞానాన్ని సముపార్జించుకుంటాడో వాడు మాత్రమే భీతి చెందుతాడు. తప్పు చేయాలంటే భీతి చెందుతాడు, సత్యమునందే పరిడి విల్లుతాడు, ఆ పరమాత్మ వస్తువునే ఆశ్రయిస్తాడు, పరమాత్మ తానై ఉంటాడు. ఈ విధంగా అంటే ఆ పరమాత్మ యందు తాను ఉన్నప్పుడు, తాను పరమాత్మకు లోబడి ఉన్నప్పుడు, సర్వము పరమాత్మే నిండి ఉన్నప్పుడు, ఇక పరమాత్మ సన్నిధి లేకుండా ఎక్కడ ఏ ప్రదేశము ఏ ఆలోచన లేనప్పుడు పాపాన్ని చేయటానికి ఎవరైనా సరే పాపం చేయటానికి ప్రయత్నిస్తారా? ప్రయత్నించరు. ఎందుకు అంటే పరమాత్మ తత్వాన్ని గురించి గుర్తించలేనటువంటి అజ్ఞాన ఆవరణ వేసుకోవడం వల్ల మాత్రమే ఈ యొక్క పాపకార్యాలన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. కాబట్టి ఇటువంటి సత్యాలను ఎటువంటి సత్యము? సర్వము పరమాత్మమయం, సర్వము ఆత్మమయం, సర్వము కూడా ఆత్మయే ఉన్నది అనేటువంటి విషయాన్ని బాగా మనం మళ్ళీ మళ్ళీ కూడా గుర్తుంచుకొని ఆ ప్రకారంగా పరమాత్మ స్వరూపులుగానే ఉంటూ చిత్తములో ఇక ఎటువంటి మాలిన్యము కానీ దోషము కానీ కలంకం కానీ రాకుండా పరమాత్మ స్థానాన్ని నిలుపుకొని ఆ పరమాత్మ తత్వాన్ని చింతిస్తూ పరమాత్మ వైపుకు జ్ఞాన మార్గంలో పయనిస్తూ ఉండటం వల్ల ఇక ఎటువంటి దోషాలు కూడా మన చిత్తాన్ని అంటవు. అయితే ఆత్మ అనేటువంటిది సర్వవ్యాపియే కదా. మరి సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఆయన వేరొక చోటకి వెళ్ళడం కానీ, మరి రావడం కానీ, పోవడం కానీ, రావడం కానీ అసలు సంభవిస్తుందా? సాధ్యం కాదు కదా. ఎందుకు? ఆత్మ సర్వవ్యాపి అని చెప్పాం. సర్వము తానే నిండి ఉన్నప్పుడు ఇక మళ్ళీ ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడికి వస్తాడు? వేరే చోటకి పోవడం అనేటువంటిది వీలు పడదు కదా, ఉండదు కదా. అతడు లేనటువంటి చోటు ఉండినట్లయితే కదిలి మరి ఆయన లేని ప్రదేశానికి కనుక ఆ ప్రదేశము గనక ఉన్నట్లయితే ఆయన అక్కడికి వెళ్ళి రావచ్చు. సర్వము తానే అయితే తాను ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి రావాలి? కాబట్టి అందుకే పరమాత్మను ఏమని చెప్పారు? స్థాణువు అంటే స్థిరపడి ఉండేవాడు, స్థాణుస్వరూపంలో ఉండేవాడు అని చెప్పబడింది. అందుకే పరమాత్మను ఏ కాలానికి సంబంధించిన వాడు? సనాతనుడు. ఇక్కడ ప్రారంభమయ్యాడు, ఎక్కడ ముగుస్తాడు అని ఎవ్వరం చెప్పలేం. ఆయనకు ఒక కాలం అనేటువంటిది వర్తించదు. కాలాతీతుడు కాబట్టే సనాతనుడు అనేటువంటిది వర్ణించబడింది. ఆత్మ సనాతనుడు కాబట్టే అంటే ఆత్మతత్వ విచారణమే వాస్తవమైనటువంటి సనాతన ధర్మం అవుతుంది. అసలు ప్రతి ఒక్కరి సాధు ధర్మం, సనాతన ధర్మం ఏంటి అంటే సనాతనమైనటువంటి ఆత్మతత్వాన్ని గురించి ఎవరు తెలుసుకోగోరుతారో, ఆ తెలుసుకున్న తర్వాత దాని ప్రకారం ఎవరు పయనిస్తూ ఉంటారో, ఆత్మతత్వ జ్ఞానాన్ని ఎవరు సముపార్జించుకుంటారో ఆ ఆత్మతత్వ విచారణమే కదా నిజమైనటువంటి ఆత్మ సనాతనత్వాన్ని గురించి తెలుసుకునేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అదే వాస్తవానికి సనాతనమైనటువంటి ధర్మం. కాబట్టి సనాతనము కానటువంటి అంటే సనాతనము అంటే దానికి ఇంత అని కుల ప్రమాణం అనేటువంటిది మాటలకి అందేటువంటిది, ఆలోచనకి అందేటువంటిది కాదు. కాబట్టి ఇక్కడ మరి ఈ ప్రాపంచిక సంబంధమైన దృశ్యమాన వస్తువులన్నీ కూడా సనాతనమా? కాదు. ఇవి సనాతనము కానే కావు. క్షణికమైనటువంటి ప్రాపంచిక వస్తుజాలాన్ని గురించినటువంటి విచారణకి ముక్తి అనేటువంటిది ఎప్పటికీ చేకూరదు కదా. కాబట్టి ఆత్మ విచారణ రూపమైనటువంటి సనాతన ధర్మాన్ని జీవుడు ఎప్పటికీ కూడా ఆశ్రయించాలి అని చెబుతూ, ఎందుకు అంటే ఆత్మకు ఛేదింపబడే తత్వం లేదు, దహింపబడడు, తడుపబడడు, ఎండింపబడడు, నిత్యుడు, సర్వవ్యాపకుడు, నిశ్చలుడు, సనాతనుడు. ఈ ప్రకారంగానే ఆత్మ శాశ్వతుడు అని తెలిసినప్పుడు దుఃఖాన్ని వదిలిపెట్టడం అనేటువంటిది సాధ్యపడుతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.